హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Friends, మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎవరైతే వ్యవసాయం చేస్తూ వాళ్ళ యొక్క జీవనోపాధిని కొనసాగిస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త మనకైతే ప్రకటించడం జరిగింది. ఆ యొక్క అదిరిపోయే శుభవార్త దేని గురించి అంటే మనకు ఈ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి ఎవరైతే అర్హులైన రైతులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకు వైఎస్ఆర్ రైతు భరోసా మూడో విడత సంబంధించిన డబ్బులు అనేవి మనకు ఈ నెల అయితే జమ చేయబోతున్నారు. కేవలం మనకు ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులే కాదండి, మనకు ఈ వైఎస్ఆర్ రైతు భరోసాలోనే మనకు ఎవరైతే సున్నా వడ్డీ పథకం కింద అమౌంట్స్ తీసుకొని మనకు సంవత్సరంలోపు రీపేమెంట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో కూడా రాయితీ డబ్బులు మనకైతే జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులుగా ఉన్నారు, వీళ్ళ ఖాతాల్లో ఎన్ని లక్షల రూపాయలు జమ చేయబోతున్నారు, ఒక్కొక్కరి ఖాతాలో ఎంత అమౌంట్ పడబోతుంది, ఇక అదేవిధంగా ఈ రాయితీ డబ్బులు కూడా ఎంతమంది ఖాతాలో ఎన్ని లక్షల రూపాయలు పడబోతున్నాయి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అంటే ఐదు సెంట్ల భూమి కాడ నుంచి అంతకన్నా ఎక్కువ ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి నరేంద్ర మోడీ గారు అంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వైఎస్ఆర్ రైతు భరోసా ఈ రెండు పథకాల కింద అర్హులైన రైతుల ఖాతాలో సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు అంటే ఎన్నికలు స్టార్ట్ అవ్వక ముందు మేనిఫెస్టోలో సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అయితే చేస్తామన్నారు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల బాధను అర్థం చేసుకొని సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. మనకు ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు అర్హులైన రైతుల ఖాతాల్లో మనకైతే జమ అయితే చేయడం జరిగిందన్నమాట. అంటే ప్రతి రైతు ఖాతాలో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అయితే చేయడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ లాంటిది అనమాట. ఫ్రెండ్స్, మనకు ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఎవరైతే రైతులు ఉన్నారో, అర్హులైన రైతులు ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో మనకు రెండు వేల రూపాయల చొప్పున జమ అయితే చేయబోతున్నారండి. మనకు దగ్గర దగ్గరగా యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల రైతుల ఖాతాల్లో మనకైతే ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ నొక్కి మనకైతే డబ్బులను అయితే జమ అయితే చేయబోతున్నారు. కేవలం మనకు ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులే కాదండి, ఎవరైతే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద డబ్బులు ఎవరైతే తీసుకున్నారో వీళ్ళందరూ కూడా అమౌంట్స్ అయితే నేరుగా రాయితీ డబ్బులను వాళ్ళ ఖాతాలో జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఎగ్జాంపుల్కి మీరు కనుక ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద లక్ష రూపాయల లోపు తీసుకొని సంవత్సరం లోపు ఎవరైతే సక్సెస్ఫుల్గా రీపేమెంట్ చేస్తారో వీళ్ళందరికీ కూడా రాయితీ డబ్బులను అయితే నేరుగా అర్హులైన రైతుల ఖాతాలో జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకు రబీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు, ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో సున్నా వడ్డీ రాయితీకి అర్హత పొందిన రైతులు ఎవరైతే ఉన్నారో సో మనకంటే దగ్గర దగ్గరగా పది లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది రైతులు అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. మనకు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మందికి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ysr rythu bharosa పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు, సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అర్హులైన రైతుల ఖాతాలో జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు కనుక రైతులైనట్లయితే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను కాబట్టి. ఓకేనా, నెక్స్ట్ వీడియో నేను మీకైతే మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. సో thanks for watching, మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి. బాయ్.